ఇప్పుడు నేను చెప్పే ఈ ఐదు అలవాట్లలో ఏ ఒక్కటి ఉన్నా కానీ మిమ్మల్ని జనాలు వాడుకుంటారు. అందులో నెంబర్ వన్, మనల్ని మనం సాక్రిఫైస్ చేసుకుని వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాం. ఇన్ని త్యాగాలు అయితే అవసరం లేదండి. మనల్ని మనం త్యాగాలు చేసుకుని వేరే వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళేదో మనల్ని మెచ్చుకుంటారు, వాళ్ళ దగ్గర ఏదో పేరు వస్తుందని చెప్పి మీరు ఇలా చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకండి. ఇలా చేయటం వల్ల మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు, అంతేకాని మీకు ఎటువంటి పేరు రాదు. నెంబర్ టూ, ప్రతి ఒక్కళ్ళని నమ్మకండి. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కళ్ళని నమ్ముతాం అని వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు ఏదైనా చెప్తారు, మిమ్మల్ని ఈజీగా నమ్మిస్తారు, మిమ్మల్ని బోల్తా కొట్టిస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నెంబర్ త్రీ, నో అని చెప్పలేకపోవటం. ఎందుకంటే ఎవరు ఏది అడిగినా కానీ మీరు నో చెప్పలేదు అని వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళ ప్రతి పనికి కూడా మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. ఎలాగో మీరు నో చెప్పరు కదా, అయ్యో ఇప్పుడు నో చెప్తే ఎలా, ఏం బాగుంటుంది అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. మీకు నచ్చలేదనుకోండి, నాకు నచ్చలేదు నో అని చెప్పేయండి, నేను చెయ్యను అని చెప్పండి. అంతేకాని వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారని చెప్పి మనసులో ఏవేవో ఫీలింగ్స్ పెట్టుకొని యువతల వ్యక్తికి చెప్పకుండా ఉండకండి. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటారు. ఇంకా నెంబర్ ఫోర్, ఒక పర్సన్ని మీరు పదే పదే క్షమించడం తప్పండి. మీరు ఒక్కసారి రెండు సార్లు క్షమించవచ్చు. పదే పదే క్షమిస్తూ పోతున్నారనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఎలాగో క్షమించేస్తారు కదా అని చెప్పి తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతూ ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎవరికైనా వన్ ఆర్ టూ ఛాన్సెస్ అంతే, ఎక్కువగా ఇవ్వకండి, మిమ్మల్ని చులకన చేస్తారు. ఇంకా నెంబర్ ఫైవ్, ప్రతి ఒక్కరికి సహాయం చేయటం. సహాయం చేయటం మంచిదే, కానీ ఈ రోజుల్లో ఎలా ఉన్నారో తెలుసా? నిజమైన సహాయం కంటే కూడా అనవసరంగా మిమ్మల్ని వాడుకుని ఆ సహాయం తీసుకొని తర్వాత వదిలేసి వాడుకునే వాళ్ళే చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి జాగ్రత్త పడండి. ఇలా అనవసరంగా అందరి ముందు చులకనవ్వకండి. నేను చెప్పిన ఈ ఐదు అలవాట్లు మీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా జనాలు మిమ్మల్ని వాడుకుంటారండి.